bethalakathalu :రహస్యం. విసుగు చెందని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పట్లాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీవు ఇలా శ్రమపడటానికి కారణం రహస్యమైనదిగా కనబడుతున్నది. కానీ కొన్ని రహస్యాలు మహాదారుణమైనవి. ఆ సంగతి నిరూపించే ఒక విచిత్రమైన కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. పూర్వం అవంతిపురాన్ని పరిపాలించిన చంద్రసేనుడు, ఆయన భార్య ప్రభావతి మిక్కిలి పుణ్యాత్ములు. వారికి సకల ఐశ్వర్యాలు ఉండి కూడా సంతానం లేకపోవటం తీరని లోటుగా ఉండేది. వారిని చూడటానికి ఎందరో తపస్సంపన్నులు వచ్చిపోతూ ఉండేవారు. రాజు తన చింతను వారితో చెబుతూ ఉండేవాడు. కానీ ఎవ్వరూ వారికి సహాయం చేయలేదు. ఇలా ఉండగా వారి వద్దకు ఒక ముని వచ్చాడు. భార్యాభర్తలు ఇద్దరు ఆయనకు అతిథి సత్కారాలు చేశారు. వారిని చూసి ముని తనంతట తానే, మీరిద్దరూ సంతానం కోసం తహతహలాడిపోతున్నారు. రాజుకు తన అనంతరం సింహాసనం మీద కూర్చునే కొడుకు కావాలి, రాణికి అచ్చట్లు ముచ్చట్లు తీర్చే కూతురు కావాలి. కానీ ఇద్దరి కోరిక నెరవేరదు. నేను ఒక పండు ఇస్తాను. రాణి శుచిగా కాళికాలయానికి వెళ్ళి సరిగ్గా అర్ధరాత్రి వేళ తనకు కొడుకే కావాలో కూతురే కావాలో నిర్ణయించుకొని ఆ పండు తిన్నట్టయితే ఆమె కోరిన విధంగా సంతానాన్ని కంటుంది అని రాణి చేతిలో ఒక పండు పెట్టాడు. రాచనగరులోనే కాళిక ఆలయం ఉన్నది. ఆ రాత్రి రాణి స్నానం చేసి అర్ధరాత్రికి ముందే కాళికాదేవికి ఎదురుగా కూర్చొని తనకు ఎలాంటి సంతానం కావాలో నిర్ణయించుకొన ప్రయత్నించింది. తనకు కూతురే కావాలో కొడుకే కావాలో ఆమె దృఢంగా నిర్ణయించుకోలేకపోయింది. ఇంతలో దేవుడిలో అర్ధరాత్రి నగారా మోగింది. రాణి పండు తినేసింది. కాలక్రమాన రాణి గర్భాన ఒక కొడుకు పుట్టాడు. రాణి చాలా సంతోషించింది. ఎందుకంటే కొడుకు కలగటం భార్యాభర్త ఇద్దరికీ ఇష్టమే. అంతేగాక రాజ్యానికి వారసుడు కూడా ఏర్పడ్డాడు. అయితే ఆ కొడుకు పుట్టిన రాత్రే రాణి ఆనందం ఆందోళనగా మారింది. ఎందుచేతనంటే రాత్రి అయ్యేసరికల్లా ఆ మగబిడ్డ కాస్త ఆడపిల్లగా మారిపోయింది. మళ్ళీ మరునాడు తెల్లవారేసరికల్లా పురిటి ప్రక్కలో మగబిడ్డ తయారయ్యాడు. తాను కన్న బిడ్డ పగలు మగబిడ్డ, రాత్రి ఆడబిడ్డ అవుతూ ఉండటం రాణి గమనించింది. తాను ఏ బిడ్డ కావాలో స్థిరంగా తేల్చుకొని కారణం చేతనే ఇలాంటి ఫలితం కలిగిందని రాణి గ్రహించింది. తనకు పుట్టిన బిడ్డ రహస్యం తనకు తన పరిచారికకు తప్ప మరెవ్వరికీ తెలియకుండా దాచిపెట్టింది.
రాజు తనకు కొడుకు కలిగాడనే అనుకున్నాడు. ఆ కుర్రవాడికి విజయుడు అనే నామకరణం చేసి సమస్త విద్యలు నేర్పించాడు. పగలు విజయుడుగాను రాత్రి విజయగాను ఉంటూ రాజు కొడుకు యుక్త వయస్కుడయ్యాడు. అతని జన్మరహస్యం బయటపడనే లేదు. ఇలా ఉండగా ఒకనాడు కొందరు చెంచులు వచ్చి, మహాప్రభు, మేముండే అడవుల్లోకి పెద్ద పులి ఒకటి వచ్చింది, కావాలంటే తమరు వచ్చి వేటాడవచ్చు అని చెప్పారు. మన యువరాజును మీ వెంట పంపిస్తాను. వాడు విలువిద్యలోనూ ఖడ్గ విద్యలోనూ ఎంతో నిపుణుడై ఉండి కూడా ఇంతవరకు అడవికి వేటకు పోలేదు అన్నాడు రాజు. విజయుడు తన అస్త్రాలన్నీ తీసుకొని రథం ఎక్కి చెంచుల వెంట బయలుదేరాడు. రోజల్లా అందరూ కలిసి వేటాడినారు. విజయుడు సాయంకాలం వేళ పులిని కొట్టాడు. అతడు చెంచులను అడవిలో వదిలేసి తన వెంట వచ్చిన కొద్ది భటులతో ఇంటి ముఖం పట్టాడు. సూర్యాస్తమయం కాబోతున్న సమయంలో తలవని తలంపుగా ఒక మదపుటేనుగు రాజకుమారుడి రథానికి ఎదురుగా పరిగెత్తుకుంటూ వచ్చింది. విజయుడి పరివారం బెదిరి పారిపోయారు. ఏనుగు విజయుణ్ణి తన తొండంతో పట్టి ఎత్తి అరణ్యానికి అడ్డంపడి పరిగెత్తసాగింది. దాని తొండంలో చిక్కిన విజయుడు ఏమీ చేయటానికి అశక్తుడై కేకలు పెట్టసాగాడు. ఆ కేకలను రత్నగిరి రాజకుమారుడు వసంతుడు విన్నాడు. అతను కొద్ది రోజుల క్రితం వేటకు వచ్చి అడవి మధ్య ఒక చిన్న కొండపైన గుడారం వేసుకొని ఉంటున్నాడు. నిద్రపోతున్న వసంతుడికి ఎవరో కేకలు పెట్టడం వినిపించింది. కంఠం స్త్రీ కంఠంలాగా ఉన్నది. ఆ కంఠం కూడా తనకు సమీపంగా వస్తున్నట్లు తోచింది. ఎవరో అనాథ స్త్రీని దొంగలు పట్టుకొస్తున్నారనుకొని వసంతుడు కత్తి పట్టుకొని గుడారం బయటికి వచ్చాడు. కొండ కిందుగా ఏనుగు పరిగెత్తుకొస్తూ ఉండటం, దాని తొండంలో మనిషి ఉండటం వసంతుడికి కనిపించింది. వసంతుడు లేడిలాగా కొండ కిందికి దూకుతూ వెళ్ళి తన కత్తితో మదపుటేనుగు తొండాన్ని ఒక్క వేటున నరికాడు. తొండం కింద పడింది. ఏనుగు అరణ్యంలోకి పారిపోయింది. కింద పడిన విజయను లేవదీసి భుజాన వేసుకొని వసంతుడు తన గుడారానికి తెచ్చాడు. ఆహా, ఎంత అందంగా ఉన్నావు! ఎవరు నీవు? ఈ అడవి మధ్య ఏనుగువాత ఎలా పడ్డావు? నీ వస్త్ర ఆభరణాలు చూస్తే ఏ రాజభవనంలోనో ఉండవలసిన దానివే అన్నాడు వసంతుడు. నేను అవంతిపుర రాజకుమార్తెను. నా పేరు విజయ. నేను సపరివారంగా మా నగరుకు పోతూ మదపుటేనుగు బారిన పడ్డాను. దాని నుంచి కాపాడిన మీ రుణం ఎలా తీర్చుకోను అన్నది విజయ. నేను రత్నగిరి రాజు కొడుకును. నా పేరు వసంతుడు. నన్ను పెళ్లాడినట్టయితే నీ రుణం తీరిపోతుంది అన్నాడు వసంతుడు. అలాగే పెళ్లాడతాను. మీరు ఇంటికి వెళ్ళి మన పెళ్లికి మీ తండ్రిని ఒప్పించి మంచి ముహూర్తం చూసి మా దేశానికి బయలుదేరి రండి. ఈ దగ్గరలో ఏదన్నా కోనేరు ఉన్నదా? వెంటనే స్నానం చేయాలి అన్నది విజయ. ఆ మలుపులోనే చక్కటి కోనేరు ఉన్నది. స్నానం చేసిరా, నేను ఇక్కడే ఉంటాను అన్నాడు వసంతుడు. విజయ వెళ్ళిపోయింది. ఆమె అందాన్ని మాటి మాటికి తలుచుకుంటూ ఆమె తనను పెళ్లాడటానికి ఒప్పుకున్నందుకు మురిసిపోతూ వసంతుడు ఆమె కోసం చాలాసేపు చూస్తూ ఉండిపోయాడు. తూర్పున అరుణోదయం అయినా కూడా ఆమె తిరిగి రాలేదు.
వసంతుడు ఆందోళనపడి కోనేటి వైపు వెళ్ళి దాని ఒడ్డున స్నానం చేసి ఒళ్ళు తుడుచుకుంటున్న విజయుణ్ణి చూశాడు. ఎవరు నీవు? ఇక్కడికి స్నానం చేయవచ్చిన రాజకుమార్తె ఏమైంది అని అతను విజయుణ్ణి అడిగాడు. నువ్వు మాట్లాడేది మా చెల్లెలు విజయ గురించి అయి ఉండాలి. ఆమె ఇంతకుముందే మా పరివారంతో వెళ్ళిపోయింది. నేను ఆమె అన్నను, ఇద్దరము కవల పిల్లలము అన్నాడు విజయుడు. విజయుడు వసంతుడితో కాసేపు మాట్లాడి తన దుస్తులు ధరించి వసంతుడి దగ్గర సెలవు పుచ్చుకొని కొండ దిగి వచ్చేశాడు. అతను కొద్ది దూరం నడిచేసరికల్లా అతని పరివారం అతనికి ఎదురు వచ్చారు. మరి కనిపించడనుకున్న రాజకుమారుడు తిరిగి కనిపించేసరికి వారి ఆనందానికి మేరలేదు. వాళ్ళు తిరిగి వచ్చే సమయంలో విజయుడికి ఒక స్త్రీ ఆర్తనాదం వినిపించింది. విజయుడు తన రథాన్ని అటుకేసి పరిగెత్తించి అడవిలో ఒక యువతిని బలాత్కరించే ఒక పురుషుణ్ణి చూసి ముందు వెనక చూడకుండా ఒక్క వ్రేటుతో ఆ పురుషుడి తలను నరికేశాడు. భయకంపితురాలై ఉన్న ఆ యువతి విజయుడి చేతుల్లో మూర్ఛపోయింది. ఇంతలోనే కొందరు భటులు పరిగెత్తుకుంటూ వచ్చి, మా రాజకుమార్తెకు ఏం జరిగింది? మా సేనాపతిని చంపినదెవరు అని అడిగారు. తన చేతులలో మూర్ఛపోయిన యువతి రత్నగిరి రాజకుమార్తె అని, ఆమె తన అన్న అయిన వసంతుణ్ణి కలుసుకొని వేటలో కొంతకాలం గడపడానికి తమ సేనాపతి వెంట బయలుదేరిందని, దారిలో ఆమెకు దాహమైతే తామంతా నీరు కోసం వెతుకుతూ నాలుగు వైపులా వెళ్ళామని భటులు చెప్పారు. మీ సేనాపతి ఈమెను బలాత్కరించబోతుండగా నేను వచ్చి కాపాడాను అని విజయుడు చెప్పాడు. భటులు తెచ్చిన నీటితో వసంతుడి చెల్లెలు లవంగికి స్పృహ వచ్చింది. ఆమె కళ్ళు తెరిచి విజయుణ్ణి చూసి, మీరెవరు? ఆ దుర్మార్గుడు ఏమయ్యాడు అని అడిగింది. వాడు చచ్చాడు, నీవు భయపడనవసరం లేదు అంటూ విజయుడు లవంగిని తన రొమ్ము మీద నుంచి లేవదీసి మెల్లగా కూర్చోబెట్టాడు. లవంగి సేనాపతి శవం కేసి చూసి, మీరు వచ్చి కాపాడకపోతే నా గతి ఏమై ఉండును? మీ రుణం ఎలా తీర్చుకోగలను అన్నది. నేను అవంతిపుర రాజకుమారుణ్ణి, నా పేరు విజయుడు. నన్ను పెళ్లాడావంటే నీ రుణం తీరిపోతుంది అన్నాడు విజయుడు. లవంగి సిగ్గుతో తల వంచుకొని, తప్పక పెళ్లాడుతాను, అది నాకు వరం అనుకుంటాను అన్నది. అలా అయితే నీవు మీ ఇంటికి వెళ్ళి మీ నాన్నగారి అనుమతి పొంది మన పెండ్లికి ముహూర్తం పెట్టించి మా దేశానికి బయలుదేరిరా అని విజయుడు ఆమె వద్ద సెలవు పుచ్చుకొని అవంతిపురానికి తిరిగి వచ్చాడు. అతను ఇంటికి తిరిగి వచ్చి తన తల్లి తండ్రితో జరిగిన సంగతులు ఏవీ చెప్పలేదు. ఒక నెల గడిచినాక రత్నగిరి రాజు అవంతి రాజుకు లగ్నపత్రికను పంపాడు. అందులో రత్నపురి రాజు కూతురు తన కొడుకును, ఆమె అన్న తన కుమార్తెను పెళ్లాడేటట్టు వారంతా మర్నాడే తరలి అవంతిపురానికి వస్తున్నట్టు ఉన్నది. అప్పుడు చంద్రసేన మహారాజు కంగారుపడి తన భార్య ప్రభావతితో, రత్నగిరి రాజు కూతుర్ని మన విజయుడికి చేసుకోవటమంటే సంతోషంగానే ఉన్నది గాని వారి కుమారుడికి ఇవ్వటానికి మనకు కుమార్తె లేదు కదా, ఇలాంటి పొరపాటు ఎలా జరిగి ఉంటుంది అన్నాడు. పొరపాటుకు కారణం ఎలా ఏర్పడి ఉంటుందో రాణి ఊహించినా జరిగినదేమిటో విజయుణ్ణి అడిగి తెలుసుకున్నదాకా ఆమెకు తెలియదు. ఇంతకాలంగా దాచిన రహస్యం ఇప్పుడు ఆమె రాజుకు చెప్పేసింది.
ఎంత తలవంపులు! ఈ అవమానం నుంచి బయటపడే మార్గం ఏమిటి? పగలు మగవాడు, రాత్రి ఆడదిగా అయ్యే మనవాడు ఎవరిని చేసుకోవటానికి పనికిరాడే అని రాజు వాపోయాడు. ఇదంతా తన అవివేకం వల్లనే జరిగిందని విజయుడు గ్రహించాడు. తన తండ్రి పరువు నిలబడాలంటే తాను బలి కావటం తప్ప మార్గాంతరం లేదు. అందుచేత అతను కాళిక ఆలయానికి వెళ్ళి, మాత, నన్ను మా తల్లిదండ్రికి ఇచ్చి వారికి దుఃఖమే తెచ్చిపెట్టావు. నా జన్మ అన్ని విధాలా నిరర్ధకమే అయింది. నన్ను నీవే పుచ్చుకో అని కత్తితో తన తల నరుక్కొని పడిపోయాడు. అదే సమయంలో రత్నగిరి రాజు కొడుకు కూతురు అవంతిపురం చేరుకున్నారు. వాళ్లకు విజయుణ్ణి గురించి నిజం తెలిసిపోయింది. పగలు పురుషునిగా మారే స్త్రీని ప్రేమించినందుకు వసంతుడు చాలా జుగుప్స చెందాడు. లవంగి మాత్రం జుగుప్స చెందలేదు. రోజుకు ఒక్క గడియసేపు అతడి భార్యగా ఉన్నా నా జన్మ ధన్యమే అంటూ లవంగి విజయుడి గురించిన జాడ అడిగింది. అతను కాళిక ఆలయానికి వెళ్ళినట్టు తెలిసి ఆమె కూడా అక్కడికే వెళ్ళి విజయుడి శవాన్ని చూసింది. కాళికాదేవి, నేను వరించిన వాణ్ణి బలిపుచ్చుకున్నావా? మమ్మల్నిద్దరినీ నీవే ఏకం చెయ్యి అంటూ విజయుడి కత్తి తీసుకొని లవంగి తన తలను నరుక్కోబోయింది. అప్పుడు ఆమె చెయ్యిని ఎవరో గట్టిగా పట్టుకున్నట్టయింది. అశరీరవాణి ఇలా పలికింది, మూర్ఖురాలా, తొందరపడకు. ఈ శవాన్ని పురుషుడిగా బ్రతికించమంటావా, స్త్రీగా బ్రతికించమంటావా చెప్పు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, లవంగి ఏమని కోరటం భావ్యంగా ఉంటుంది? ఆమె బ్రతికించవలసినది విజయనా, విజయున్నా? తాను విజయుడిగా ప్రేమించకముందే ఆ వ్యక్తిని తన అన్న విజయగా ప్రేమించాడు. అన్న కోసం లవంగి త్యాగం చేయవద్దా? లేక ఆమె స్వార్థంగా విజయుణ్ణే బ్రతికించుకోవాలా? ఈ అనుమానానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, ఇది అర్థం లేని అనుమానం. విజయతో ఇప్పుడు ఎవరికీ పని లేదు. రాణి ప్రభావతి పుత్రికా సౌఖ్యాన్ని పూర్తిగా అనుభవించి ఆమెను కాపరానికి పంపటానికి సిద్ధంగా ఉన్నది. వసంతుడు విజయను ప్రేమించినందుకు అదివరకే జుగుప్స చెందాడు. కొడుకును కన్నందుకు చంద్రసేన మహారాజు కోరిక ఆ కొడుకును తన అనంతరం సింహాసనం మీద కూర్చోబెడితే గాని తీరబోదు. విజయుడి కోసం లవంగి ఆత్మార్పణ చేసుకునేటందుకు సిద్ధంగా ఉంది. కాళికాదేవి వరమిస్తున్నది లవంగికి, వసంతుడికి కాదు. కనుక బ్రతకవలసినది విజయుడే కాని విజయ కాదు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు.